నమస్కారం అండి.
నమస్కారం.
సో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసిన అధికారులందరూ కూడా, ఈ జే గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రాష్ట్రం వదిలి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అని వార్తలు వస్తున్నాయి. సో ఎందుకంటారు ఇలా?
జగన్మోహన్ రెడ్డి ఏదో శాశ్వతమైన ముఖ్యమంత్రి అనుకొని చేయరాని లంగా లత్తుకోరు లఫంగ్ పనులన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి నమ్ము వీర సైన్య వీరభక్తులైనటువంటి అధికారులు పద్నాలుగు మంది ఐఏఎస్ ఆఫీసర్లు, పద్నాలుగు మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఇంకొక డజన్ మంది ఐపీఎస్ ఆఫీసర్లు గజ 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 ఉనికిపోతారు.
ఐఏఎస్ ఆఫీసర్స్
వాళ్ళు ఐపీఎస్ చదువుకొని ఎంతో కష్టపడి సివిల్ సర్వీస్ రాసుకొని వాళ్ళ అమ్మా నాన్న కష్టపడి చదివిస్తే అవినీతి పరుడికి అండగా నిలబడి వాడేదో శాశ్వత చక్రవర్తి అయినట్టు ఇది ప్రజాస్వామ్యం అనే సంగతి మర్చిపోయి వాళ్ళ చట్టాన్ని జ జగన్మోహన్ రెడ్డికి చుట్టంగా తయారు చేసి ఈయనే శాశ్వతంగా ముఖ్యమంత్రి అవుతాడన్న భ్రమల్లో ఉండిపోయి మొత్తం వాళ్ళ ఇష్టారాజ్యంగా చేశారు. ఇప్పుడు గుట్టుగా రాష్ట్ర సరిహద్దులు దాటి జంప్ అయి ఎలా పోవాలన్న సంగతి ఆలోచన చేస్తున్నారు. ఎందుకు ఈ కర్మ? నిజాయితీగా పనిచేసి ప్రజల పక్షాన్ని ఉంటే ఈ కర్మ ఉండదు కదా వీళ్ళకి. అందువల్ల గుట్టు చప్పు కాకుండా రాష్ట్రం వదిలి పారిపోతారు ఈ దొంగలందరూ. కాబట్టి ఈ దొంగలను పట్టుకోమని మొట్టమొదట ఒక దొంగ మీద అటాక్ చేశారు ఇవాళ ఈరోజు. ఎక్కడ? నానక్రోణం, మణికొండ, హైదరాబాదులో లంచాలుగా దొబ్బి తిన్న డబ్బంతా హైదరాబాదులో పెట్టుబడులు పెట్టారు. సిఐడి పోయి పట్టుకున్నదే ఆయన ఉన్నాడు కదా, బేవరేజ్ కార్పొరేషన్ ఎండి వాసుదేవరెడ్డి.
అవును.
ఇవాళ రెండేళ్లలో సోదాలు చేస్తుంటే మొత్తం బతుకు చిట్టా అంతా బట్వాడంతా బయటకు వస్తుంది. నేను చెప్తానన్నా, ఒరే వాసుదేవరెడ్డి, మీరు కన్వర్షన్ కరస్పండ్ రెడ్లతో వద్దురా, నిజాయితీగా బతకండారా అని చెప్తే వాడు రైల్వేలో ఉన్నవాడు తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఇవాళేంది రారమ్మంటుంది జైలు, రాజమండ్రి సెంట్రల్ జైలు రారా రారా అంటుంది. సిగ్గుమాల పనులు చేయకూడదమ్మా. నువ్వు ఐఏఎస్ చదువుకున్నావు, నెల నెల ప్రజలు పన్నుల రూపం కట్టిన జీతం డబ్బులు తీసుకొని ఉద్యోగాలు చేసుకుంటే ఈ బతుకు. అందువల్ల ఏంటంటే యాభై కార్పొరేషన్లు రాకుండా అమ్మా, ఈ కార్పొరేషన్లో ఒక మళ్ళీ ఒక గ్రూప్ వన్ అధికారు, ఐఏఎస్ అధికారు పనిచేసిండు. శ్రీలక్ష్మి జైలుకు పోయినా బుద్ధి రాలేదమ్మా. రాత్రి రాత్రికి ఆ తాడేపల్లి బిల్లులు నాలుగు వందల కోట్లు చెల్లించిందమ్మా ఎలక్షన్ ముందు రోజు. అంటే జైలుకు పోయినా సిగ్గురాలా శ్రీలక్ష్మికి? మళ్ళీ ఎట్ట చెల్లిస్తుంది అంటే ఆమె ఇష్టారాజ్యం అయిపోయింది. చా తెలంగాణ క్యాడర్లో ఉంటే స్పెషల్ కేసీఆర్తో అలాయి బలాయి చేసుకొని ఆడికొచ్చింది కుల్లబడతామని పురపాలక శాఖ కార్యదర్శి అమ్మ, మా పురపాలక అంటే తెలుసా, మన మున్సిపాలిటీలు ఉంటాయి కదా, పట్టణం ఉంది కదా, దాని కార్యదర్శి. ఆ దొంగ ముండ మళ్ళీ దొంగతనం చేసింది. సిగ్గు లేదా? ఐఏఎస్ చదువుకుంటివే, ప్రజల లంచాలు తీసుకోవాలి. అమరావతి సర్వనాశనం చేయడానికి ఆ దగులుబాజీ ముండే. అమరావతి అడవి చేసి చేసిన అది ఒక దొంగ ముండ. ఆ దొంగ ముండ అప్పుడు చేసిన దానికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులో గనులు కేటాయింపులో వాళ్ళ నాయన ఉన్నప్పుడు కార్యదర్శిగా పనిచేసింది. ఏది గనుల శాఖలో పనిచేసి క్యాపిటల్ మైన్స్ అని చెప్పి బళ్ళారి అయిన ఓరు ఉంది కదా, గాలి జనార్దన్ రెడ్డికి దోపిడీ చేసి పెట్టిన దగులుబాజీ ముండ. ఈ ముండని మళ్ళీ జైలుకు పోయి మళ్ళీ జైల్లో పెట్టాలి. అమరావతి నాశనం చేసి అమరావతి ఆడపడుచుల కల కంట కన్నీరు గార్చటానికి ప్రథమ ముద్దాయి శ్రీలక్ష్మి. ఐఏఎస్ చదువుకున్నదే. ఆ సిగ్గుమాల ముండకు దొంగ పనులు ఎందుకు? ఓ మొగుడేమో ఐపీఎస్, పెళ్ళామేమో ఐఏఎస్. ఏమి సిగ్గుమాలు బతుకు బతికేదానికంటే ఆ కృష్ణానదిలో దూకి చచ్చిపోతే పాలా. జీతాల మీద ప్రకటించవచ్చు కదా, మేము అవినీతి చేయలేదు, మా ఇదిగో మా ఆస్తులు ఇవి అని చూపించచ్చు. అవి చూపిరు. ఏమంటే ఎక్కడ పనిచేస్తుంటే ఆ రాష్ట్రంలో ఆ ప్రవీణ్ ప్రకాష్ గాడైతే రాజస్థాన్లో కొన్నాడు, మధ్యలో మన మన ఇది ఉంది కదా ఉత్తరప్రదేశ్లో రామాలయం చుట్టుపక్కల ఆస్తులు కొన్నాడు మా ప్రవీణ్ ప్రకాష్ గాడు. ఆ ప్రవీణ్ ప్రకాష్ గాడు చేసినంత అవినీతి అసలు ఐఏఎస్ ఆఫీసర్లు ఊడు చేయాల. జవహర్ రెడ్డి గాడు కొడుకైతే ఎనిమిది వందల ఎకరాలు దళితుల భూములు, పేద ప్రజల భూములు అంటే దోచుకోవడానికి వీళ్ళందరూ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ చదివేదా. కాబట్టి పట్టుకొని ఉరిదీసి పారేయాల. కోర్టు లేదు, జడ్జిమెంట్ లేదు, యోగి ఉండడు కదా, కాల్చి పారేస్తుండ కదా రౌడీ. వీళ్ళు రౌడీలమ్మా, కోటు వేసుకున్న రౌడీ నా కొడుకులు వీళ్ళందరూ. ఈ ఐఏఎస్ వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు కాదు, పైన నల్ల కోటు వేసుకున్న రౌడీ ముండా కొడుకుల్లాగా తయారయ్యారు. అందువల్ల ఏంటంటే ఈ జే గ్యాంగ్కి అంతా చెడ్డీ తెడిచిపోతుంది. అందులో ఈ జగన్కి ఇంకా జీవిత చరిత్ర లేదు, అయిపోయింది, ఐదేళ్ళు అన్నారు, ఇచ్చారు. వాడు పార్టీ ఇంకొచ్చేది లేదు, చచ్చేది లేదు. ఈ ఐఏఎస్ వాళ్ళని ఈ ఊరిని కూడా వదిలే పని లేదు. నేనే చెప్పానని చెప్తున్నా Chandrababu నాయుడు, నువ్వు కూడా ప్రజలకు ద్రోహం చేసినట్టే Chandrababu నాయుడు గారు. ఒక్కడ రాష్ట్ర సరిహద్దులు దాటిపోయినా కూడా ఆ నేరం Chandrababu నాయుడుకే చుట్టుకుంటుంది తప్ప ప్రజలది తప్పు కాదు. ప్రజలు Chandrababu నాయుడు గారిని, Pawan Kalyan గారిని నమ్మి ఓటేశారు. ఈ దొంగ నా కొడకలందరినీ ఏం చేయాలంటే ఈ దొంగ పనులు చేసిన ఐఏఎస్ ఆఫీసర్లు ఒక్కడ సరిహద్దులు దాటిపోయినా కూడా Chandrababu నాయుడు గారిని కూడా ముద్దాయిగా చూస్తారమ్మా. అందువల్ల నేను అనేది వీళ్ళందరికీ పనిష్మెంట్ అవ్వాలా. ఏ తప్పు చేయనందుకు Chandrababu నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు కదా, ఆ సెక్షనే నేను నీకు చెప్పింది ఫోర్ జీరో నైన్ అని. ఆ ఫోర్ జీరో నైన్ వీళ్ళ మీద పబ్లిక్ సర్వెంట్ యాక్ట్ అది కూడా. కాబట్టి అవినీతి పరులు కాబట్టి ఎత్తి కుమ్మి పడితే అప్పుడు అర్ధరాత్రి పూట కొల్లు రఘురాజరెడ్డి గాడు, సిఐడి అడిషనల్ డీజీ సంజీవ్ గాడు ఒకడు, సునీల్ గాడు ఒకడు, ఆ పక్క వాడు తిరుమలేశ్వర రెడ్డి, నెల్లూరు ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి గాడు, నరసరావుపేట ఎస్పీ వాడొక రెడ్డి, ఆ చిత్తూరు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గాడు, ఈ గాండుగాళ్ళు అందరూ చేరి అన్నీ లేనిపోయిన దొంగ కేసులన్నీ పెట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించి నాలాంటి మాట్లాడేవాడి మీద కేసులు పెట్టినటువంటి ఈ దగులుబాజీ ఐఏఎస్ ఐపీఎస్ వీళ్ళని అందరిని ఏం చేయాలో తెలుసా? చట్టం ప్రకారం four zero nine section four zero nine పెట్టి శాశ్వతంగా వీళ్ళందరినీ బొంద పెట్టాలమ్మా. పెడితే కానీ ఒక్కడినన్నా అసలు వీళ్ళకి జైల్లో తిండి కూడా దండగా. నా ఇష్టమైతే కాల్చి పారేయాల కొడుకుల్ని, దరిద్రం వదిలిపోద్ది. ఈ ఐఏఎస్ వాళ్ళు తిన్న సొమ్ములన్నీ బయటికి తెచ్చుకుంటే రాష్ట్రంలో ఉన్న అప్పులన్నీ తీరిపోతాయని మాత్రం నేను చెప్పగలను.
Right sir, thank you.
నమస్కారం.